అందరికీ నమస్తే అండి. Land Titling Act, భూ యాజమాన్య హక్కు చట్టం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ ఎన్నికల్లో ముంచబోయేది ఈ చట్టమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ నష్టం రాబోయేది ఈ చట్టం వలనే. ఒక పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు సీట్లు కోల్పోయే అవకాశం ఉంది. ఈజీగా ఒక పాతిక ముప్పై లక్షల ఓట్లు కూడా కోల్పోయే అవకాశం ఉంది ఈ చట్టం వలన. ఈ చట్టం అంత దెబ్బేస్తుంది. ఎందుకంటే మీరు అందరూ అనుకోవచ్చు, అన్న ఈ చట్టానికి వైసీపీకి సంబంధం లేదు, కేంద్ర ప్రభుత్వమే ఈ చట్టం అన్ని రాష్ట్రాల్లో అమలు చేసింది, సో వైసీపీకి సంబంధం లేదు, కేంద్రం అమలు చేయమంటేనే చేశారు, ఇంకా రాష్ట్రంలో అమల్లోకి రాలేదు అని మీరు చాలామంది చాలా రకాలుగా అనుకోవచ్చు. కానీ ఒక ఫ్యాక్ట్, కొన్ని ఫ్యాక్ట్స్ ఉన్నాయి ఈ చట్టంలో. ఈ చట్టం ఉద్దేశం చెప్పి ఈ చట్టం ఎప్పుడు తెచ్చారో ఎలా తెచ్చారో నేను చెప్తా. ఈ చట్టం ఏంటి ఉద్దేశం? మనకి భూమికి భూమికి గొడవలు అవ్వచ్చు, సివిల్ ఇష్యూస్ అంటారు. మనం ఏదైనా ల్యాండ్ విషయంలో గొడవలు అయితే సివిల్ కోర్టుకి వెళ్తాం, దావా వేస్తాం, పిటిషన్ వేస్తాం, వాళ్ళు ఏదో పరిష్కరిస్తారు, వాయిదాల మీద వాయిదాలు పడుతుంది. అవి అటువంటివి ఎక్కువ ఉన్నాయి. సో అటువంటి పరిష్కరించడానికి రెవెన్యూ ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తారు. జిల్లా స్థాయిలో ఒక రెవెన్యూ ట్రిబ్యునల్ ఉంటుంది, దానికి ఎవరో అధికారులు ఉంటారు, వాళ్ళు పరిష్కరిస్తారు, త్వరగా పరిష్కరిస్తారు. వాళ్ళు ఏం తీర్పు ఇచ్చినా సరే నచ్చకపోతే రాష్ట్ర స్థాయి రెవెన్యూ ట్రిబ్యునల్కి వెళ్ళవచ్చు, అక్కడ నచ్చకపోతే అప్పుడు హైకోర్టుకు వెళ్ళవచ్చు. ఈలోగా జరగాల్సిన తతంగాలు జరిగిపోతాయి. మీ నాకు భూమి ఉంది, నా భూమి మీద ఎవరో మీరు ఎవరో ఫిర్యాదు చేస్తారు, ఇదిగో ఈ భూమి నాది అని ఒక పిటిషన్ వేస్తారు. మీరు వేసిన విషయం నాకు తెలీదు, ఒక రెండేళ్ళు గడిచిపోద్ది మీరు పిటిషన్ వేసి. సో నాకు ఆ విషయం తెలీదు, మీరు వేసినట్టు నాకు తెలీదు, నాకేమో రెవెన్యూ వాళ్ళు నాకు నోటీసులు ఇవ్వలేదు, ట్రిబ్యునల్ నుంచి నాకు నోటీసులు రాలేదు, రెండేళ్ళు గడిచిపోయింది. అప్పుడు ఆటోమేటిక్గా ఆ భూమి మీద అయిపోద్ది, ట్రిబ్యునల్ తీర్పిచ్చేద్ది ఆ భూమి మీదే అని. అప్పుడు నా భూమి నాది అని నేను నిరూపించుకోవాలి, నేను కోర్టుకు వెళ్ళాలి, లేదా రాష్ట్ర స్థాయి రెవెన్యూ ట్రిబ్యునల్కి నేను వెళ్ళాలి. ఇలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఇటువంటి చాలా పాయింట్లు ఉన్నాయి. ల్యాండ్ అంటే ఒక భూమి మీద హక్కు యజమానిదే కదా, ఒక భూమి మీద పూర్తి హక్కు యజమానిదే. ఈ హక్కుని కాలరాసేలాగా, ఈ హక్కుని కాస్త తగ్గించేలాగా, ఈ హక్కుకి రకరకాల అర్థాలు వచ్చేలాగా ఈ యాక్ట్లో, ఈ చట్టంలో కొన్ని సెక్షన్స్ ఇచ్చారు. దానికి సంబంధించి నేను ఆల్రెడీ మన హైకోర్టు న్యాయవాది ఉమేష్ చంద్ర గారితో ఒక వీడియో చేశాను, మీరు చూడొచ్చు. ఇప్పుడు నేను ఏం పాయింట్ చెప్తున్నానంటే, ఈ చట్టం బీజేపీ వాళ్ళే తెచ్చారు కదా అని అంటుంది అంటున్నారు మన రాష్ట్ర పెద్దలు. ఈ చట్టం మన రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిదో తేదీన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఆమోదించారు. రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిది. మీకు కావాలి అంటే గూగుల్లో సెర్చ్ చేయండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, Land Titling Act Andhra Pradesh in two thousand nineteen అని సెర్చ్ చేయండి.
ఎందుకంటే Land Titling Act in Andhra Pradesh అని సెర్చ్ చేశారనుకో, ఇప్పుడు జరుగుతున్న విషయాలే వస్తాయి, ఇప్పుడు జరుగుతున్న వివాదాలే మీకు గూగుల్లో కనిపిస్తాయి. టూ థౌజండ్ నైన్టీన్ అని కొట్టడం వలన అప్పుడు అసెంబ్లీలో ఆమోదించిన యొక్క వార్తలు వస్తాయి. సాక్షిలోనే ఆ వార్త వచ్చింది, ఆ క్లిప్పింగ్ మీరు చూడొచ్చు కావాలంటే. అందులో Land Titling Act in two thousand nineteen అని కొడితే సాక్షిలో వచ్చిన వార్తే వస్తుంది. రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిదో తేదీన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఈ చట్టాన్ని ఆమోదిస్తే సాక్షిలో ఒక పెద్ద వ్యాసం రాశారు, చాలా మంచిది అది ఇది అది ఇది అని బీభత్సమైన వార్త రాశారు. ఆ తర్వాత సో సాక్షిలో అది వచ్చింది. అయితే మీరు అనొచ్చు కేంద్ర ప్రభుత్వం చెప్పింది కాబట్టి చేశారేమో అని. యాక్చువల్ నేను ఆ డేట్ కూడా చూశాను. నీతి ఆయోగ్ సిఫార్సు చేసింది ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని. నీతి ఆయోగ్, కేంద్ర ప్రభుత్వ సంస్థ నీతి ఆయోగ్ సిఫార్సు చేసింది. ఎప్పుడు చేసింది? అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవైన, అక్టోబర్ నవంబరో, అక్టోబర్ ముప్పై ఒకటి కానీ నవంబర్ ముప్పై కానీ నాకు సరిగ్గా డేట్ గుర్తులేదు, మీరు అది కూడా గూగుల్లో సెర్చ్ చేయండి. NITI Aayog N I T I Aayog recommendations for land titling act అని గూగుల్లో కొడితే ఇమీడియట్గా మీకు వస్తుంది. నీతి ఆయోగ్ నవంబర్లోనో డిసెంబర్లోనో రెండు వేల ఇరవై సంవత్సరంలో రికమెండేషన్స్ చేసింది, ఈ చట్టం తీసుకురావచ్చు, ఈ చట్టం వల్ల ఈ యూజెస్ అని. అంటే ఈ చట్టం కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ రికమెండ్ చేయడానికి సంవత్సరంన్నర ముందే మన రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించిందిగా, మరి కేంద్రం మీదకి ఎలా నెట్టేస్తారు? సో నేను బేసిక్ పాయింట్ చెప్తున్నా, బేసిక్ కామన్ సెన్స్తో పాయింట్ చెప్తున్నా, ఇంకా డెప్త్గా వెళ్ళాలంటే చాలా ఉన్నాయి దీనిలో. సో దీనికి ఆజ్యం పోసింది ఆంధ్రప్రదేశే. ఆ ఆ విషయం సాక్షిలో కూడా వార్త వచ్చింది. నా దగ్గర ఎల్ఈడి స్క్రీన్ ఉంటే నేను సాక్షిలో వార్త చూపించేవాడిని. నాకు నేను ఇప్పుడు మొబైల్లో జర్నీలో ఉన్న మొబైల్లో చేయాల్సి వస్తుంది కాబట్టి చూ చూపించలేను, అందుకే మీరే సెర్చ్ చేయండి. సాక్షిలో వార్త వచ్చింది రెండు వేల పంతొమ్మిది జూలైలో వార్త వచ్చి ఒక పెద్ద జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ ఈ చట్టం తీసుకొచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ రైతులకు ఎంతో మేలు అది ఇదని రాశారనమాట. సో ఆ తర్వాత అది వచ్చిన సంవత్సరం తర్వాత నీతి ఆయోగ్ రికమెండ్ చేసింది. సో అప్పుడు అసెంబ్లీలో బిల్లు పెట్టి రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిదవ తేదీన అసెంబ్లీలో బిల్లు పెట్టి దాన్ని కేంద్రానికి పంపించారు పరిశీలన కోసం. సో దాన్ని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి అమల్లోకి తీసుకువచ్చారు. అక్టోబర్ ముప్పై ఒకటిన గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు, రాష్ట్రంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వచ్చింది అని. సో మన భూమి మంది, హక్కు మంద కాదంట. భూమి మంది, పాస్ పుస్తకాలు మనవి, కానీ ఫోటోలు మనం ఉండవంట. సో దీనిలో వ్యవహారం ఏంటో, అందుకే ఈ చట్టమే వైసీపీని ముంచబోతుందండి. ఫీల్డ్లో అస్సలు బోల, గ్రౌండ్లో అస్సలు బోల. ఈ చట్టం పట్ల వైసీపీ మీద చాలా వ్యతిరేకతగా ఉన్నారు జనాలు.